ఫస్ట్ ఇది మా గుంపులో వేసుకున్నాండి. తర్వాత ఆటోమేటిక్‌గా అన్ని
పార్టీ ప్రెసిడెంట్ గారు ఏరి? మరి ఎంఆర్ఓకి, ఎండిఓకి ఏం చెప్పలేదా? మీ ఎంఆర్ఓకి చెప్పాము. ఎంఆర్ఓ ఫోన్ చేయ.
ఎవరు రాలేదు, ఎవరు ఇవ్వలేదు.
అందకపోతే వెంటనే లోకల్ నాయకులకు ఫోన్ చేయండి అమ్మా. అనిల్ చంద్ర ఉంటాడు, అనిల్ చంద్ర చెప్తే.
ఈ రోడ్డు కెలా బ్రిడ్జి న తొచ్చి కిని వాదన.
వెళ్ళొచ్చాం, ఇప్పుడు చూసి వచ్చాం. రండి పార్టీ ప్రెసిడెంట్ గారు, రెడ్డి గారు, సార్, రెడ్డి గారు రండి.
ఇక్కడ మొత్తం ఒక దిబ్బ దగ్గర వేసుకున్నారు. ఇక్కడ ఇంకా బరకాలు ఏమీ రాలేదు, తర్వాత రైస్ కూడా ఏం పంపిణీ జరగలేదని చెప్తున్నారు ఇక్కడ. ఆహా, అయితే వీలైన త్వరగా ఈ రోజు బరకాలు, రైస్ ఇవన్నీ కూడా ఏమేమి కావాలి అవన్నీ ఇచ్చేసేయండి.